అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇది ఇండివిజువల్ హౌస్ అండి. ఈ ప్రాపర్టీ నేను మీకు చూపించబోయే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ విజిట్ చేస్తా ఉన్నారో, మన వీడియోస్ ఎవరైతే చూస్తా ఉన్నారో, మీరు మాకు సపోర్ట్ చేసే విధంగా ఉండాలంటే మాకు ఒక లైక్ చేయండి ఛానల్ని. అదేవిధంగా మరి వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆ, మరికొంతమందికి వీడియోస్ రీచ్ అయ్యే విధంగా మీరు మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇది పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అనమాట. ఓకేనండి. సో ఈ హౌస్ వచ్చేసేసి టూ బిహెచ్కే, మరి త్రీ బాత్రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా కార్ పార్కింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా సౌకర్యాలు అయితే ఉన్నాయి. ఓకే, ఎంట్రన్స్ చూసుకోవచ్చు. ఆ టేక్ వుడ్ డోర్ అయితే మీరు ఇక్కడ సింహద్వారాన్ని గమనించవచ్చు అనమాట. ఓకేనండి. సో మెయిన్ డోర్ తీస్తే కనుక మనకి పెద్ద హాల్ అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. So two by four tiles అయితే, వైట్ టైల్స్ అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. పైన పిఓపి సీలింగ్ ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చు. చాలా ప్లెయిన్ గా చక్కగా లైట్ కలర్స్ తో డిజైన్ చేయబడి రెడీగా ఉందన్నమాట. ఓకేనండి. సో మొత్తం వ్యూ అంతా కూడా మీకు చూపిస్తున్నానండి. అంటే వీడియోస్ కొంచెం లెంత్ అయినా కూడా మీకు క్లారిటీగా చూపించాలనే సదుద్దేశంతోనే నేను క్లియర్గా చూపిస్తున్నానండి. సో కొంతమంది అడుగుతూ ఉంటారు, ఎందుకంటే ఇంత వీడియో లెంత్ ఎక్కువ చూపిస్తూ ఉంటారు అని. ఎందుకంటే చాలామంది మీ మీ వర్క్స్లో బిజీగా ఉంటారు కాబట్టి నేను మొత్తం చూపిస్తూ ఉంటున్నానండి. ఎందుకంటే మీరు వచ్చి డైరెక్ట్గా మీరు చూడలేరు కాబట్టి, ఒకవేళ మీరు వీడియోలో క్లారిటీగా అన్నా చూపిస్తే ఒక టెన్ మినిట్స్ అన్నా మీరు కేటాయించి ఆ వీడియో అన్నా చూస్తారు. చూసి నచ్చిందంటే నాకు హౌస్ నచ్చింది, ఒకసారి డైరెక్ట్గా ఒకసారి విజిట్ అవుదాం అని అంటే అప్పుడు డైరెక్ట్గా మీకు చూపించడానికి అవకాశం ఉంటుందండి. సో అక్కడ మీ దీనివల్ల మీకు బెనిఫిట్గా ఉంటుంది అనమాట. ఓకేనండి. సో ఇదండి బెడ్రూమ్స్ అనేవి సైడ్కి ఉంటాయి, రైట్ సైడ్ ఉంటాయి అనమాట. చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇందులో సిక్స్ ఉంటే సిక్స్ మంచం అయితే మీరు వేసుకుంటే చుట్టూరు కూడా తిరగడానికి చక్కటి స్పేస్ ఉంటుంది. ఆ కొలతలు కూడా మంచి కొలతలు అండి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి. ఓకేనండి. సో అంటే కబోర్డ్స్ అయితే లేవండి, కానీ మీరు ఇక్కడ చూడొచ్చు వాల్స్ పెయింట్స్ కానివ్వండి, అలమార్లు కానివ్వండి, బీరో పెట్టుకోవడానికి సెపరేట్గా స్పేస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా విండోస్కి గ్రానైట్ బార్డర్తో ఫినిష్ చేయడం జరిగింది అనమాట. అదేవిధంగా అటాచబుల్ రెస్ట్ రూమ్ ఇది వచ్చేసి వెస్ట్రన్ టైప్ ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అనమాట. వెంటిలేషన్ ఉంది. అదేవిధంగా బ్రష్ కూడా చేసుకోవడానికి సింక్ కూడా ఇవ్వడం జరిగిందండి. విత్ మిర్రర్, వాల్ మిర్రర్ తో పాటు చక్కగా కూడా ఇచ్చారు. అదేవిధంగా హాట్ వాటర్ కి నార్మల్ వాటర్ కి సెపరేట్ గా ట్యాప్ ఇచ్చారు. అదేవిధంగా పైన షవర్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో అక్కడ మీకు గీజర్ సపోర్ట్ గా ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. ఇది master bedroom with attachable bathroom ఏ విధంగా ఉందనేది మీరు ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా హాల్ కి రెండు బెడ్రూమ్స్ కి మధ్యలో ఉన్నటువంటి స్పేస్ పార్టీషన్ డివైడ్ చేయడం జరిగింది అనమాట.
ఓకేనండి. సో ఇక్కడ చూడొచ్చు కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా మీరు ఫోర్ ఇంటూ సిక్స్ మంచం వేసుకుంటే చుట్టూరు తిరగడానికి స్పేస్ అయితే ఉంటుందండి. ఇక్కడ కూడా చూడొచ్చు, మంచి కలర్ఫుల్ పింక్ కలర్ లో మీకు ఇక్కడ పైన పిఓపి సీలింగ్ అయితే కంప్లీట్ చేయడం జరిగిందండి. అట్ the same time మీకు వాల్ కూడా చక్కగా పింక్ కలర్ లో డిజైన్ చేయడం జరిగిందండి. ఎందుకంటే కిడ్స్ ఉంటారు కాబట్టి. ఓకే, సో వాళ్ళకి నచ్చిన విధంగా కలర్ఫుల్ లో దీన్ని డిజైన్ చేశారు. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ కి అటాచబుల్ గా ఉన్నటువంటి మరి రెస్ట్ రూమ్ అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం ఇచ్చారు. అదేవిధంగా షవర్ పోల్స్, అదేవిధంగా వస్తువులు పెట్టుకోవడానికి పైన ఒక స్టోరేజ్ బాక్స్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. స్టోరేజ్ ప్లేస్ కూడా కిడ్స్ బెడ్రూమ్ కి ఇవ్వడం జరిగింది. ఓకే, సో మాస్టర్ బెడ్రూమ్, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ మీరు చూసారు. అదేవిధంగా టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా మీరు గమనించవచ్చు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇంచెస్ టీవీ కూడా ఈజీగా ఇక్కడ మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. అదేవిధంగా మరి అది పడమర ఫేసింగ్ లో ఉన్నటువంటి హౌస్ కాబట్టి ఇది నార్త్ కి ఉన్నటువంటి సందు అనమాట హౌస్ కి. ఓకే అండి. అంటే చుట్టూరు కూడా హౌసెస్ ఉన్నాయి, లివింగ్ ఆల్రెడీ పీపుల్ ఉంటున్నారు. ఓకేనండి. ఆ ఫ్యామిలీస్ అందరూ కూడా నివసిస్తూ ఉన్నారు. ఓకేనండి. సో ఎటువంటి భయం లేని ప్లేస్ అనమాట. అదేవిధంగా ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చూడొచ్చు, చాలా క్లాసీ లుక్, లగ్జరీ లుక్ అయితే మీరు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆల్మోస్ట్ మీకు లగ్జరీ లుక్ లాగానే హౌస్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి. అదేవిధంగా కిచెన్లోకి వెళ్ళే ముందు చక్కటి ఆహ్లాదకరంగా మీకు లుక్ అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా మీరు భోజనం చేసిన తర్వాత మీరు అక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి సింక్ కూడా కిచెన్ పక్కనే ఇవ్వడం జరిగింది అనమాట. రెండు సింక్స్ కూడా పక్క పక్కనే ఉంటాయి. పార్టీషన్ డివైడ్ చేశారు. ఓకేనండి. ఇక్కడ చూడొచ్చు కిచెన్ అనమాట. యూ షేప్ లో గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగిందండి. కిచెన్ కిచెన్ కూడా పైన చక్క చక్కటి సీలింగ్ అయితే కంప్లీట్ చేశారు. అదేవిధంగా ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. ఓకేనండి. అంటే కబోర్డ్స్ ఒకటే లేవండి, remaining all those things are well design అండి. ఓకే, మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా ఈస్ట్ వైపు అంటే హౌస్ కి ఈస్ట్ వైపు చూసుకుంటే కనుక మరి వాష్ ఏరియా మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఈశాన్యంలో ఇది ఈశాన్యానికి వస్తుంది అనమాట. అదేవిధంగా కామన్ గా ఎవరైతే గెస్ట్స్ ఎవరైతే వస్తారో వాళ్ళు ఆ బాత్రూమ్స్ యూజ్ చేసుకోవడానికి సెపరేట్ గా వాళ్ళకి బయట పక్క మరొక రెస్ట్ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. ఈ ప్లేస్ వచ్చేసేసి ఇక్కడ మరి వాషింగ్ మిషన్ అన్ని పెట్టుకోవడానికి అక్కడ ప్లేస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇది బయట పక్క అంటే ఆ ఎవరైనా పబ్లిక్ కానివ్వండి, ఎవరైనా గెస్ట్ కానివ్వండి యూజ్ చేసుకోవడానికి ఇండియన్ స్టైల్ ఉన్నటువంటి బాత్రూమ్ అయితే బయట పక్క ఇవ్వడం జరిగింది. ఓకేనండి. వాళ్ళకి అదేవిధంగా హౌస్ కి మధ్యలో గ్యాప్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, డైరెక్ట్ గా వాల్కే మనం ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయలేదు, గ్యాప్ అయితే ఇచ్చి కట్టారు. చుట్టూరు కూడా గ్యాప్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇదండి హౌస్. మరి ఈ హౌస్ అయితే ఆ చాలా మందికి నచ్చుద్ది, ఖచ్చితంగా నచ్చుద్ది, మనకు బడ్జెట్ లోనే ఉంది. మరి ఈ హౌస్ కి మీరు అనుకున్నట్టుగానే మీ మనసులో ఎంతైతే అనుకుంటా ఉన్నారో అంత రేట్ అయితేనే ఆ మరి అరవై లక్షలు అయితే చెప్తా ఉన్నారు. రేట్ అయితే స్లైట్ నెగోషియబుల్ అండి, not much more అనమాట. ఓకేనండి. ల్యాండ్ మార్కెట్ రేట్ కూడా అక్కడ పద్నాలుగు వేల రూపాయల వరకు అయితే ఉందన్నమాట. గవర్నమెంట్ రేట్ చూసుకుంటే పన్నెండు వేల రూపాయల వరకు ఉందండి.
ఓకే, సో ఓనర్ గారు కూడా చాలా ఈకో ఫ్రెండ్లీ అనమాట. చక్క చక్కటి వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి ఓనర్ అనమాట. ఆయన కూడా మీరు డైరెక్ట్గా మీరు ఆయనతో మాట్లాడవచ్చు, ఆయన్ని మీతో కల్పిస్తాం, మీరు డైరెక్ట్గా మాట్లాడవచ్చు. బ్యాంక్ లోన్ సదుపాయం వస్తుంది, రిజిస్ట్రేషను. ఓకేనండి. సో మంచి హౌస్ అండి. ఇటువంటి హౌస్ వచ్చినప్పుడు టక్కున మీరు క్యాచ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you so much.